మానవుడి యొక్క జీవితం అనేది ఒక జీవన పోరాటంగా సాగుతూ ఉంటుంది. మనం ఒకసారి గమనించినట్లయితే ఏ జీవైనా ఈ యొక్క భూమి మీద ఆవిర్భవించినప్పుడు తన సర్వైవల్ కోసం వెంటనే పోరాటాన్ని స్టార్ట్ చేస్తుంది. ఉదాహరణకి చూడండి, కొన్ని జీవులు జన్మించిన తర్వాత వాడి కళ్ళు అనేవి వెంటనే కనిపించవు, తల్లి ఎక్కడుందో కూడా తెలియదు అనమాట. వాటికి ఫీడింగ్ కోసం ఏం చేస్తాయి అంటే ఎదుక్కుంటూ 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 తల్లి దగ్గరకు చేరి తల్లి ద్వారా ఫీడ్ చేయబడతాయి. ఒకసారి అలవాటు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ మన తల్లి ఉంది, మన తల్లి దగ్గరికి ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి పాలు అనేవి వస్తాయి, ఈ పాలు ద్వారా మన యొక్క ఆకలి తగ్గుతుంది అనేటువంటి భావన మొట్టమొదటిసారిగా అర్థమవుతుంది. ఉదాహరణకి దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం ఎక్కువగా చూడగలిగేది ఏంటంటే, ఒక కుక్క పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత ఆ కుక్క పిల్లల యొక్క కళ్ళు వెంటనే తెరియబడవు. 3-4 డేస్ టైం పడుతుంది అనమాట. ఈ 3-4 డేస్ అవి ఏం చేస్తాయి అంటే తల్లి ఎక్కడుంది ఎదుక్కుంటూ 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 తల్లిని పట్టుకుంటాయి. అలాగే పశువులు కూడా మీరు ఆవులు కానీ గేదెలు కానీ చూసినట్లయితే కళ్ళు తెరిచినప్పటికీ ఏంటంటే పాలు తాగాలనేటువంటి విషయం తెలియదు దాన్ని. ఒకసారి చిన్నగా మూవ్ అయ్యి మూవ్ అయ్యి మూవ్ అయ్యి తర్వాత పాలు తాగటం. కానీ మానవుడు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల ద్వారా మనం ఫీడ్ చేయబడి అక్కడి నుంచి మనకి బాధ్యత గల వయసులోకి వచ్చిన తర్వాత పోరాటం స్టార్ట్ చేయాలి. దాన్ని జీవన పోరాటం అని చెప్పేసి అంటాం. ఈ జీవన పోరాటంలో మీకు ప్రారంభంలో ఏ విధంగా అయితే మనం తడుముకుంటూ తడుముకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళామో ఏ జీవైనా కానీ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటూ పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. జీవితం అంటే సాఫీగా సాగేటువంటి ఒక ప్రయాణం కాదు. జీవితం అంటే ఒడిదుడుకులతో సవాళ్ళతో ఎదుర్కొని ముందుకు పోయి అనుకున్న లక్ష్యాన్ని సాధించడం అన్నమాట. దీనికి స్వామి వివేకానంద ఏం చెప్తాడయ్యా అంటే, ఆయన యొక్క ఫిలాసఫీ మనం చదివినట్లయితే ఏ లక్ష్యాన్నైనా సాధించగలుగుతాం. చాలామంది సాధించారు కూడా. నువ్వు బలహీన పడినప్పుడు నువ్వు బలహీనుడు అని చెప్పేసి అనుకో మాకు, నేను బలవంతుడిని అని చెప్పేసి అనుకో, ఆ సిచ్యువేషన్ మనం దాటుతాం. మనకి చాలా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎదిరించే మనస్తత్వాన్ని మనం తెచ్చుకోవాలి తప్పితే కష్టానికి భయపడి వెనక్కి వెళ్ళకూడదు. ఉదాహరణకి స్వామీజీ ఒకసారి కాశీ వీధుల్లో వెళ్తున్నప్పుడు ఆయన్ని ఒక కోతుల గుంపు అనేది అటాక్ చేసింది.
ఆ కోతుల గుంపు అటాక్ చేసినప్పుడు సహజంగా ఎవరైనా సరే మనం ఏంటంటే వాటి నుంచి తప్పించుకొని పోదామని చెప్పేసి ముందుకెళ్తాం. కానీ అతనికి ఒక ఆయన, ఒక స్వామీజీ ఎదురు వచ్చేసి వాటి నుంచి నువ్వు తప్పించుకోలేవు, వాటికి ఎదురు తిరుగు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంటనే స్వామీజీ ఎదురు తిరిగి అప్పుడు అవి వెనకంజ వేసినాయి అన్నమాట. అంటే జీవితంలో వచ్చేటువంటి మనకి కష్టాలు కూడా ఆ విధంగానే వస్తాయి. అది మనకి ఆర్థికపరమైన కష్టం కావచ్చు, భౌతికపరమైన కష్టం కావచ్చు, మానసిక పరమైన కష్టం కూడా కావచ్చు. జీవితం అనే పోరాటంలో మనం నెగ్గుకు రావాలంటే కష్టాలను మనం ఎదురిస్తూ ముందుకు పోవాలి. ఇటువంటి స్వభావాన్ని తప్పనిసరిగా మనం ఏర్పాటు చేసుకోవాలి. దీనికి దృఢ మనస్తత్వం ఉండాలి, దృఢ చిత్తం ఉండాలి. దానికి స్వామి వివేకానంద గారు ఏమని చెప్తారయ్యా అంటే, నువ్వు దేహాన్ని ముందు నువ్వు దృఢపరచుకో. దేహాన్ని దృఢపరుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీ యొక్క మనసు కూడా దృఢపడుతుంది. దేహము మనసు రెండు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరగలుగుతాము అని చెప్పి చెప్తాడు. దానికి ఆయన చెప్పినటువంటి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, నువ్వు భగవంతుని గురించి ప్రార్థించే కన్నా ఆ సమయంలో వ్యాయామం ద్వారా నీ యొక్క దేహాన్ని దృఢపరచుకో. మనసు దృఢపడి నీకు మంచి అంటే తెల్లవారుజామున బాగా చదవటానికి కానీ, లేకపోతే పని చేయటానికి కానీ, ఆరోగ్యవంతంగా ముందుకు పోవడానికి కానీ నీకు దేహం అనేది ఉపకరిస్తుంది అన్నమాట. సో కాబట్టి మనం వ్యాయామం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. జీవితంలో ముందుకు పోవాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామం ఉండాలి. ముందు మానసికంగా మనం బలవంతులమని నమ్మాలి. రెండు, మనం వ్యాయామం అనేది ప్రతిరోజు కూడా చేస్తూ పోతున్నప్పుడు మన దేహం దృఢపడుతూ ఉంటాయి, రుగ్మతలు అనేవి మనకి చేరవు. ఇంకా మనకి ఒక్కొక్కసారి తెలియనటువంటి అనుకోనటువంటి కష్టాలు వస్తాయి. సహజం ఇది. అనుకుంటాం ఈ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నాకే రావాలా, నా డబ్బులే వృధా కావాలా, నాకు డబ్బులు లేవే, నేను అప్పు చేయాలి, అప్పు చేసి ఇప్పుడు ఈ యొక్క కష్టాల నుంచి బయటపడాలి అని చెప్పి అనుకుంటాం. కాదు, అది ఆ కష్టం అనేది వచ్చేది ఆటోమేటిక్గా వస్తుంది. మనకు వచ్చినా ఒకటే, మన పక్క వారికి వచ్చినా ఒకటే. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల కొంత ఆర్థిక నష్టం వస్తుంది, రానివ్వండి. కష్టాల నుంచే మనం బాగా నేర్చుకుంటాం, గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా సరే కష్టాల నుంచి ఎప్పుడు నేర్చుకుంటాం. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏమన్నారా అంటే, మన యొక్క మూర్తిమత్వం అనేది, అంటే మనం జీవితంలో నేర్చుకునే అంశాలన్నీ కూడా కష్టాల నుంచే నేర్చుకుంటామని చెప్పారు. చాలామంది కష్టాలను చూసి భయపడతారు. కష్టం రావాలి, you have to welcome the difficulties. ఎప్పుడు డిఫికల్టీస్ వచ్చినాయో అప్పుడే నువ్వు స్ట్రాంగ్ అవుతున్నట్లు లెక్క.
డిఫికల్టీస్ రావట్లేదంటే నీకు జ్ఞానం అనేది రావట్లేదని అర్థం. If you want earn knowledge, if you want get success, if you want become an eminent personality in the society, you have to welcome the difficulties. కాబట్టి జీవితం అనేది ఒక పోరాటం అండి. జీవన పోరాటంలో చిన్నవాడికి పెద్దవాడికి మనం అనుకుంటాం కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళకి కష్టాలు ఏమీ లేవు, హాయిగా ఉన్నారని చెప్పేసి అనుకుంటాం. పొరపాటు అండి. వాళ్ళకున్న కష్టాలు వాళ్ళ స్థాయిలోనే ఉంటుంటాయి. చిన్న కష్టాలు అంటే చిన్నవాళ్ళకి చిన్న కష్టాలు వస్తాయి, పెద్దవాళ్ళకి పెద్ద కష్టాలు వస్తాయి. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దృఢచిత్తంతో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని బేస్ చేసుకొని వాటిని ఎదుర్కొని ముందుకు పోతూ ఉంటారు. కాబట్టి జీవన పోరాటంలో అందరూ కూడా భాగస్వాములే. ధైర్యంగా ఉండండి, ధైర్యంతో ముందుకు పోండి, విజయాన్ని సాధించండి. Thank you, thank you very much.